జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాద మూకలు 26 మంది అమాయకులు అత్యంత దారుణంగా హత్య చేసిన సంఘటన అనంతరం భారత వీర జవాన్లు ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులను మట్టుపెట్టేందుకు చేస్తున్న వీరోచిత పోరాటానికి మద్దతుగా Jagityal పాత్రికేయులు శనివారం సంఘీభావ ర్యాలీని నిర్వహించారు. జాతీయ జెండాలను చేతిలో పట్టుకుని జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా నుండి పాత బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా భారత మాతను కీర్తిస్తూ మన రక్షక దళాల వీరత్వాన్ని పొగుడుతూ నినాదాలు చేశారు. అనంతరం పలువురు పాత్రికేయులు మాట్లాడుతూ గత 70 సంవత్సరాలుగా పక్కలో బల్యంగా మారిన పాకిస్తాన్ భారతదేశ అస్తిత్వాన్ని దెబ్బతీసేందుకు ఎన్నో మార్లు ప్రయత్నం చేసిందని అన్నారు. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ దేశంలో ఎంతో మంది అమాయకుల ప్రాణాలను పొట్టన పెట్టుకుందని గుర్తు చేశారు. శాంతికాముకులైన భారతదేశ ప్రజలు పాకిస్తాన్ కు స్నేహస్తాన్ని చాచినప్పటికీ పాకిస్తాన్ తన వంకర బుద్ధిని మార్చుకోకుండా పదే పదే మన దేశంపైకి దాడులకు తెగబడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో భారత ప్రభుత్వానికి మన వీర జవాన్లకు మద్దతు తెలపడం కనీస బాధ్యతగా గుర్తించి Jagityal పాత్రికేయుల పక్షాన సంఘీభావ ర్యాలీని నిర్వహించడం జరిగిందని అన్నారు. దేశ ప్రజలందరూ కుల, మత, ప్రాంత విభేదాలు విడనాడి భారత ప్రభుత్వానికి, సైన్యానికి మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో Jagtial print and electronic media పాత్రికేయులు తదితరులు పాల్గొన్నారు.
తీవ్రవాదం పెచ్చుమీరి సామాన్య ప్రజానీకం యొక్క హృదయాలను నాశనం చేస్తున్న తరుణంలో భారతదేశం తీవ్రవాదానికి, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్కి బాధ్యతాయుతమైనటువంటి పాత్రికేయులుగా, భారతీయ పౌరులుగా సంపూర్ణమైనటువంటి మద్దతును, విశ్వాసాన్ని మేము ప్రకటించడానికి ఈ సంఘీభావ ర్యాలీని చేపట్టడం జరిగింది. మనుషుల యొక్క జీవితాలను అతలాకుతలం చేసేటువంటి ఉగ్రవాదం ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా అది సమూలంగా పెకిలించి వేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క విశ్వ మానవుడిపైన ఉన్నది. భారతదేశం పైన కొన్ని దశాబ్దాలుగా ఈ యొక్క తీవ్రవాదులు తమ పంజాను విసురుతూ సామాన్య ప్రజానీకాన్ని అనేక రకాలుగా బాధలకు గురి చేస్తున్నటువంటి తరుణంలో ఓరిమిని చూపించినటువంటి భారతదేశం ఇక దాన్ని భరించలేనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ 1, 2 వీటన్నిటినీ చేపట్టింది. భారతదేశం యొక్క ఆపరేషన్ సింధూర్కి మనం మన బాధ్యతగా సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. మనలో మనకు ఎన్ని ఉన్నా, ఎన్ని అంశాలపైన విభేదాలు ఉన్నా దేశం అనేటువంటి ఒక అంశం పైన సంఘటితం కావలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నేడు భారత జాతి సమస్తం ఒకే మాట పైన, ఒకే లక్ష్యం పైన కేంద్రీకృతమై ఉంది. ప్రజలందరూ భారతదేశం యొక్క ఈ సార్వభౌమాధికారాన్ని కాపాడడానికి నిరంతరం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరికీ ఒక సంఘీభావాన్ని తెలుపుతూ మన యొక్క సాయుధ పోరాట యోధులకు ఒక ఉన్నతమైనటువంటి గౌరవాన్ని, ఒక నైతిక మద్దతును ఇచ్చేందుకే ఈ Jagtial ప్రెస్ క్లబ్ తరఫున ఈ సంఘీభావ ర్యాలీని నిర్వహించడం చాలా సంతోషకరం. ఏ పరిస్థితుల్లోనైనా, పరిస్థితులు ఏవైనా మేమంతా భారత సాయుధ బలగాలకు సంపూర్ణమైనటువంటి మద్దతునిస్తామని చెప్తూ మరోసారి తీవ్రవాదం ఎక్కడ ఉన్నా అణిచివేయాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి.
గత నెల 22న పహల్గాం దాడి ఘటన ప్రతి ఒక్కరిని కలిచివేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దేశం యావత్తు పహల్గాం దాడిలో సోదరీమణుల నుదుట సింధూరం తుడిచివేసి 27 మందిని మతం పేరుతో తీవ్ర ఊచకోత కోసిన సంగతిని తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ మన వంతు బాధ్యతగా మీడియా Jagtial పాత్రికేయులందరం కలిసి సంఘటితంగా భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారత రక్షణ వ్యవస్థ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ అంటే సోదరీమణుల నుదుట సింధూరాన్ని పదిలంగా ఉంచాలన్న ఒక పవిత్ర లక్ష్యంతో చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ మరింతగా విజయవంతం కావాలని, భారతదేశం వైపు ఏ తీవ్రవాది కూడా కన్నెత్తి చూడకుండా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హిందుస్థాన్ మేరా హై అన్న నినాదంతో ముందుకొచ్చి మనం చేపట్టినంటే భారత ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని విజయవంతం కావాలని, విజయవంతం చేయాలని, ఆ చేపట్టినటువంటి కార్యక్రమానికి మనం ప్రతి ఒక్కరూ మద్దతు పలకాలని ఆ సంఘీభావంగానే ఈరోజు Jagtial పాత్రికేయులంతా ఒక సంఘీభావ ర్యాలీని ప్రకటించి ర్యాలీ నిర్వహించి ఈరోజు మనమందరం సంఘీభావం పలుకుతున్నాం. ప్రతి ఒక్కరి మధ్యలో భారత్ మాతాకి జై అన్న నినాదం వినిపిస్తుంది తప్ప మరోటి ఇప్పుడు కానరావటం లేదు.
10 మంది కనబడితే మన భారతదేశం గురించి చర్చ జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మీడియా తన వంతు బాధ్యతగా మనం అటు యుద్ధంలో ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు కోల్పోయిన ప్రజలకు, పహల్గాం మృతులకు, అదేవిధంగా వీర జవాన్ మురళీ నాయక్, మరి నిన్న రాత్రి మృతి చెందినటువంటి అడిషనల్ డిప్యూటీ కమిషనర్ రాజౌరి గారికి వారికి ఈ సందర్భంగా Jagityal పాత్రికేయులందరూ నివాళులు అర్పిస్తూ ఈ ఆపరేషన్ సింధూర్ 2 విజయవంతం కావాలని, మన భారతదేశం అగ్రరాజ్యాల సరసన మరింత ముందుకు వెళ్లాలని సందర్భంగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్.
दहशतगर्दों का जो पहलगांव पर हमला किया गया था, जिसमें ख़वातीन 26 ख़वातीन के सिंदूर को नाम पूछकर उजाड़ा गया। दहशतगर्दी का कोई मज़हब नहीं होता, जिसकी हर तरीक़े से मजम्मत की जाए। और हमारे मुल्क ने, जो हमारे मुल्क के सिपाहियों ने जो सिंदूर ऑपरेशन सिंदूर किया कामयाब, हम उसकी पूरी मदद करते हैं, मदद देते हैं। और हम प्रेस क्लब Jagtial की जानिब से आज इनके मदद के ताल्लुक़ से ओल्ड बस स्टैंड से तहसील चौरास्ता तक रैली निकाली गई, जिसमें हम हमारे मुल्क के फ़ौजियों को पूरी मदद पेश करते हैं और उम्मीद करते हैं कि दहशतगर्दों को पूरी तरीक़े से हमारा मुल्क कुचल देगा और कभी भी किसी भी तरीक़े से दहशतगर्द को कोई भी हम जो है इसकी पूरी तरीक़े से मजम्मत करते हैं, क्योंकि दहशतगर्दों का कोई मज़हब नहीं होता और किसी मज़हब में दहशतगर्दों को जो है सो इसको प्रोत्साहन नहीं दिया जाता। लिहाजा हम इसकी मुकम्मल मुखालिफत करते हैं और हमारे मुल्क के साथ हम पूरी तरीक़े से शामिल हैं और हम हमारे फ़ौजियों की सताइश करते हैं कि जिन्होंने जो मुजाहरा किया है ऑपरेशन सिंदूर का, जो ख़वातीन जो बेवा हो गई थी उनके अंदर एक हौसला दिलाया कि हम तुम्हारे साथ हैं। हम भी प्रेस क्लब के सहाफ़ी पूरी तरीक़े से हम भी अपनी तरफ से मदद पेश करते हैं।
భారత ప్రజల రక్షణ కోసం యుద్ధంలో పాల్గొని తమ విలువైన ప్రాణాలను కోల్పోయిన అమర జవాన్లకు ముందుగా మా ప్రెస్ క్లబ్ తరఫున వారి కుటుంబాలకు సంతాపం ప్రకటిస్తూ వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ఎదురొడ్డి పోరాడలేక దొంగ దెబ్బలు తీస్తూ అమాయకుల ప్రాణాలను బలిగొంటున్న ఈ సంఘటనలు ఎన్నో సందర్భాల్లో అమాయక ప్రజలపై దాడులు చేయడం, మన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసిన భారత ప్రభుత్వం ఓపిక పట్టి పట్టి ఇక ఓపిక నశించిపోయి మొన్నటికి మొన్న పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి అమాయకుల ప్రాణాలు తీసుకున్న అమాయకుల ప్రాణాలను బలితీసిన సంఘటన దేశం యావత్ దేశాన్ని నిర్వీరపరిచింది. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై ఏకకాలంలో దాడులు చేసి మట్టుబెట్టిన భారత సైన్యానికి మా ప్రెస్ క్లబ్ తరఫున సెల్యూట్ చేస్తున్నాం.
భారత్ మాతా కీ జై.
పాకిస్తాన్ ముందు నుంచి భారతదేశాన్ని కవ్వింపు చర్యలకు పాల్పడుతూ తమ నైజాన్ని చాటుకుంటున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం ఇక ఆమె తూమి తేల్చుకుందామని గత 3-4 రోజులుగా పాకిస్తాన్ దుశ్చర్యలను ఎప్పటికక్కడ ఎండగడుతూనే ఉగ్రవాద స్థావరాలను మట్టుబెడుతూ సామాన్య జనానికి, ఏ ఒక్క సామాన్య జనానికి కూడా నష్టం కలగకుండా మనం యుద్ధం చేస్తే ఆ పాకిస్తాన్ అమాయకుల ప్రాణాలను బలి తీసుకునేందుకు గ్రామాల మీద లాంచర్లు, గ్రానైట్లు, మిసైల్స్ తోటి, డ్రోన్లతోటి దాడులు చేయడం ఇది హేయమైన చర్య, ఒక పిరికిపంద చర్యగా భావిస్తున్నాం. దేశ సైనికులు దేశ ప్రజల రక్షణనే ధ్యేయంగా తమ ప్రాణాలను ఒడ్డి పోరాటం చేస్తున్న భారత సైన్యానికి మనమందరం అండగా నిలవాలి, మనం సంఘీభావం తెలపాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టి ఒక సంఘీభావ ర్యాలీని తీశాం. ఈ కార్యక్రమం ఒక రకంగా ప్రజల్లో జాతీయవాదాన్ని పెంపొందించాలనే లక్ష్యంగా చేపట్టిన కార్యక్రమం ఇది. ఏదేమైనా మన దేశమంతా ఐక్యంగా ఉండి పాకిస్తాన్ దుశ్చర్యలను కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అఖిలపక్ష అన్ని రాజకీయ పార్టీలు భారత ప్రభుత్వం తీసుకునే చర్యను సమర్థించడం హర్షణీయం. వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏ కార్యక్రమం చేపట్టినా, సైనికులు ఏ పోరాటానికి దిగినా మీకు మేము అండగా నిలుస్తాం, మీరు మా కోసం ఉన్నారు, మేము మీకోసం ఉన్నామని చెప్పడానికే ఈ కార్యక్రమం చేసినాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేశ ప్రజల రక్షణ కోసమే తమ ప్రాణాలు ఒడ్డి పోరాడుతున్న దేశ సైన్యానికి సెల్యూట్.
భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.